Welcome to R L thirteen news. Shri Sathya Sai Baba ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలి అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీను, గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, సత్యసాయి భజనా మండలి అధ్యక్షులు గల్లా శంకర సాయిరాం, హార్బర్ ఏసీపీ లక్ష్మణరావు, న్యూపోర్ట్ పెదగంట్యాడ సీఐ దాలిబాబు అన్నారు. ఈ మేరకు డెబ్బై నాలుగో వార్డు వెంపల్ నగర్లో శ్రీ సత్య సేవా సమితి పెదగంట్యాడ, శ్రీ సత్యసాయి భజనా మండలి వెంపల్ల నగర్ ఆధ్వర్యంలో సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా సుమారు మూడు వందల యాభై మంది నారాయణులకు, నిరుపేదలకు పద్దెనిమిది రకాల నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యసాయిబాబా బాటలో ప్రతి ఒక్కరూ నడవాలి అని, ఆయన మరణించిన తర్వాత కూడా చాలా మందికి ఆదర్శంగా నిలిచారని అన్నారు. కలియుగంలో దేవునిగా ఆవిర్భవించిన దైవం శ్రీ భగవాన్ సత్యసాయిబాబా అన్నారు. మా ఈ శ్రీ సత్యసాయి సేవా సమితి పెదగంట్యాడ, శ్రీ సత్యసాయి భజనా మండలి వెంపాల్ నగర్ ఆధ్వర్యంలో ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేశామని, బాబా కృపతో ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తామన్నారు. నాలుగు రోజుల పాటు నిర్వహిస్తున్న సత్యసాయిబాబా జన్మదిన ఉత్సవాల్లో అనేక సాంస్కృతిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సత్యసాయి భజనా మండలి అధ్యక్షులు శంకర్ సాయిరంని పలువురు అభినందించి సాల్వతో సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సమితి పెదగంట్యాడ, శ్రీ సత్యసాయి భజనా మండలి వెంపాల్ నగర్ సేవకులు పాల్గొన్నారు.
ఈశ్వర దేవా
తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం.
ఆశీస్సులు మనందరికీ ఉండాలని, మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా స్థిరపడాలని, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని బాబావారు దీవించేటట్టుగా వారిని వేడుకుంటూ ఈ ఇందులో ఉన్న
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం.
వచ్చిన ఈరోజు సత్యసాయి బాబా ట్రస్ట్ వారు ఆ సిద్ధాంతాన్ని ఆ, పాటిస్తూ ముందుకు వెళ్ళడం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సమాజంలో పేదవాడంటే కొంత చులకన భావన కొంతమందిలో ఉంటుంది, కష్టపడాలి కదా, పని చేయాలి కదా అని అనుకుంటారు.
కానీ అది కష్టపడలేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారు కావచ్చు, కుటుంబ పరంగా ఇబ్బంది పడుతున్నటువంటి కావచ్చు, ఫిజికల్గా ఇబ్బంది పడుతున్నటువంటి కావచ్చు, మానసికంగా. కనుక వారికి మనం ఆదుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి సమాజానికి తెలియజేస్తూ మీరు చేపడుతున్నటువంటి కార్యక్రమం చాలా హర్షణీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మనం కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి వారు కూడా నిజమైనటువంటి అర్హులు కూడా చూడాల్సిన అవసరం ఉంది. మనకి అక్కడ ఇస్తున్నారు కనుక మనం తీసుకుందాం అనే భావంతో ఉండకూడదు. ఇది లబ్ధి పొందుతున్నటువంటి వారు ఆలోచించుకోవాలి. నిజంగా ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వారు తీసుకుంటే ఆ ఫలం ఆ ఫలితం ఉంటుంది. కానీ ఎక్కువగా ఎలా ఉన్నారంటే అక్కడ ఇస్తున్నారు కనుక వెళ్ళిపోయి తీసుకుందాం అనుకుంటున్నారు. ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా తీసుకోవడానికి మనం అర్హులా కాదా అన్న ఆలోచన కూడా సమాజం చేసుకోవాల్సిన ఒక అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మరి శంకర సాయి ఏ కార్యక్రమం చేసినా ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది ఈ జిల్లాలోనే. అంచేత ప్రతి సంవత్సరం మనం చూస్తున్నాం. రండి కూడా చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఒక కార్యక్రమం చేయాలంటేనే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా సాయిబాబు గారి జయంతి కార్యక్రమాలు చేసినప్పుడు ఎక్కువ ఐటమ్స్, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నని మనకు తెలుసు. పేదలకి ఆ సాయిబాబా పేరు చెప్పి ఈ రోజున ఇరవై ఆరు ఐటమ్స్ అందించడం అంటే.
దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. నీ అంతరాత్మలోకి వెళ్ళి నేను అనే విషయాన్ని మర్చిపోయి నువ్వు ఆలోచించి నీ అంతరాత్మలో నువ్వు ఆలోచిస్తే నీలోనే ఉన్నాడు బాబు అని చెప్పేసి మన సాయి గారు చెప్పారు. మన వాట్సాప్లో షార్ట్స్ చూస్తే ఎన్నో చిన్న చిన్న సందేశాలు వస్తాయి. రోజు ఒక సందేశం విన్నా సరే ఆ రోజు మనకి హ్యాపీగా వెళ్ళిపోతుంది. మనం ఏదో కొన్ని కార్యాలు కార్యక్రమాలు బిజీగా ఉంటాం, కానీ ఒక ఒక్క రోజు తెల్లవారు తెల్లవారుజామున లేచి ఒక షార్ట్ షార్ట్ సందేశం సాయి గారు అంటే.
అండి. ఈరోజు భగవాన్ బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుక శుభ సందర్భంగా పెదగంట్యాడ సమితి వెంపల్ నగర భజన మండలి ఆధ్వర్యంలో ఈ రోజు వెంపల్ నగర్ కమ్యూనిటీ హాల్ నందు మూడు వందల మంది నారాయణలకు నిత్యావసర సరుకులు అనేది పంపిణీ చేయడం జరిగింది. ఈ సరుకులు మొత్తం అన్ని ఐటమ్స్ కలిపి ఇరవై ఆరు ఐటమ్స్ ఉన్నాయండి. ఒక్కొక్క దాని కాస్ట్ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉంటుంది. ఈ ఈ మూడు వందల మందిని కూడా ఎక్కడ ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో అటు ట్రైబల్స్ ఏరియా నుంచి కానీ ఇక్కడ పెదగంట్యాడ ఏరియా నుంచి ఊరు ఊరు కూడా మా సేవా సభ్యులు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి టోకెన్ ఇచ్చి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టే నారాయణకి సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సరుకుల అనంతరం వాళ్ళకి స్వామి అన్నప్రసాదం కూడా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ఇరవై మూడో తారీఖు కూడా ఇక్కడ స్వామి పుట్టే పండుగలు వేరు అన్న సమార్పణ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటే సార్.